జై శ్రీరామ్. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఉండరు అనేది అందరికీ తెలిసిన విషయమే. అదొక లోకోక్తిలాగా మారిపోయింది. కానీ కొన్నిసార్లు రాజకీయంలో మన తప్పటడుగులు, వ్యూహాత్మకంగా వేసే ఎత్తుగడలు కూడా ఒక్కొక్కసారి లాభం చేసి పెడితే ఒక్కోసారి నష్టాన్ని చేస్తాయి. అలాంటి రాజకీయ నష్టాలు, ఎత్తుగడలకు సంబంధించిన ఆధిపత్య పోరులో ప్రస్తుతము జగిత్యాల నియోజకవర్గము సతమతమవుతోంది అన్న ఒక టాక్ వస్తున్నది. అంటే ఇది ఎందుకు చెప్పుకోవడం అంటే, మొన్నటి వరకు దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి కూడా, అంటే పంతొమ్మిది వందల ఎనభై దశకం మొదటి దశకం నుంచి కూడా మొన్నటి వరకు కూడా రాజకీయంగా చక్రాలు దింపి తన ఆధిపత్యాన్ని కాపాడుకున్న జగిత్యాల మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుతం ఉన్న మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి గారి యొక్క చరిష్మా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పడిపోతుంది. తన అస్తిత్వాన్ని కాపాడుకునే క్రమంలో నిండుదనంగా, గొప్పగా, గంభీరంగా కనిపించకుండా, తన స్థాయికి తగ్గ మాటలు మాట్లాడకుండా మెల్లిమెల్లిగా తన పతనాన్ని తానే కొని తెచ్చుకుంటున్నాడు అన్న ఒక టాక్ వస్తున్నది. దీనికి భిన్నంగా జగిత్యాల ప్రస్తుత ఎమ్మెల్యే, అంటే ప్రస్తుతం brs ఎమ్మెల్యే, ఇప్పుడు గోడ మీద పిల్లిలాగా అంటే ఉండ ఉంటుంది కదా, కాంగ్రెస్ ఇటు brs అని ఇటు చెప్పుకోలేక అధికారాన్ని నిలుపుకోవడానికి బారాస అని, అది డబ్బులు నిధులు తెచ్చుకోవడానికి కాంగ్రెస్ అని, తన పనులు అంటే తన వాళ్ళ పనులు తన వర్గ పనులు చేసుకోవడానికి కాంగ్రెస్ అని ప్రస్తుతము ప్రచారం జరుగుతున్న సంజయ్ కుమార్ కూడా ఇప్పుడు కొంత నిండుదనాన్ని ప్రదర్శిస్తూ, అంటే నిండుదనము ప్రదర్శిస్తున్నాడు అని అంటే చేతిలో అధికారం ఉంది కాబట్టి ఆ నిండుదనం వచ్చింది. ఇప్పుడు అధికారం లేని జీవన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి అతనిలో కూడా నిండుదనం తగ్గుతోంది అన్న ఒక టాకు జగిత్యాల వినిపిస్తుంది. ఇది చాలా ఆలోచించాల్సిన అంశమే. అంటే విశ్లేషణలో కూడా చాలామంది మాట్లాడితే కూడా నిజానికి జీవన్ రెడ్డి ఎప్పుడైతే ponguletisrinivasreddy వచ్చిన తర్వాత అయిపోయింది కదా అని చెప్పి ఏదో కొంత నాయకుల్ని ఇబ్బంది పెట్టినట్టు మాటలు మాట్లాడడం వల్ల అక్కడ కొంత కాంగ్రెస్ పార్టీలో దీని మీద చర్చ జరగడం స్టార్ట్ అయింది. అరే, ఒక మంత్రి స్థాయి వ్యక్తి వచ్చిన తర్వాత కూడా అతన్ని వీడుకోలు పలికే క్రమంలో పడ కూడా కొంత ఇబ్బంది పడేటట్టు జీవన్ రెడ్డి గారు మాట్లాడినారు అన్న టాక్ మటుకు, ఆ అపవాదు మటుకు జీవన్ రెడ్డి గారికి వచ్చింది. దీనికంటే ముందు కూడా కాంగ్రెస్ జీవన్ సంజయ్ అధికారం కోసం వచ్చిండు, దానికోసం వచ్చిండు, దీనికోసం వచ్చిండంటే దేనికోసమైనా రాజకీయంలో కప్పగంతులు, కుప్పిగంతులు, కోలాటాలు, గోడ మీద పిల్లి వాటాలు ఇవన్నీ కామనే కదా. ఎవరు చేయట్లేదు, ఎవరు ఎందుకు చేయట్లేదు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అంటే ఒకప్పుడు తెలుగుదేశంలో ఉన్న జీవన్ రెడ్డి కూడా ఆల్రెడీగా కాంగ్రెస్కి వచ్చిండు కదా. అందరూ ఒకటే పార్టీలో ఉండడం అనేది సాధ్యం కాదు. అంటే చాలా మటుకు కొన్ని పార్టీల్లో సాధ్యం అవుద్దేమో, కానీ అన్నిసార్లు అన్ని సందర్భాల్లో కాదు. ఒక సముద్రంలో పటికి ఎందరో వస్తారు, ఎందరో పోతుంటారు. అలాంటి క్రమంలోనే తన అస్తిత్వాన్ని కాపాడుకుంటానికా లేదా తన రాజకీయంగా ఇబ్బందులు ఉండకుండా చూసుకోవడానికి సంజయ్ వచ్చి ఉంటాడేమో, కాంగ్రెస్కు కొంత ఫేవర్ చేస్తున్నాడేమో, చేస్తున్నాడు, తన వర్గాన్ని కాపాడుకున్నాడు. అతో ఇప్పుడు ఈ వర్గాన్ని కాపాడుకున్న క్రమంలో కూడా జీవన్ రెడ్డి ఇబ్బంది పడుతున్నాడు అనేది ఇంకొక పాయింట్. ఈ రెండింటి మధ్యలో జరుగుతున్న ఆధిపత్య పోరులో సంజయ్దే ఇప్పుడు పైచేయిగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అని అంటే, ఇప్పుడు ప్రస్తుతము మాజీ ఎమ్మెల్సీగా ఉండి పార్టీ పరంగా కీలకమైన బాధ్యతల్లో లేకపోవడం, కేవలం సీనియర్ అని చెప్పి చెప్పుకోవడం వల్ల ప్రస్తుతము కాంగ్రెస్లో ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పి చెప్తున్నారు. దీనికి ఉదాహరణగా ఒకటి చెప్పొచ్చు. అంటే ఒక వరంగల్ జిల్లాలో ఒక జరిగిన ఒక సంఘటనను నేను ఉదాహరణ తీసుకుంటున్నా. ఇది కేవలం వరంగల్ అనే కాదు, ఆదిలాబాద్లోని ఇలాంటి సంఘటనలు ఉన్నాయి, కరీంనగర్, jagityala, ఇంకా కాంగ్రెస్ మెజార్టీ ఉన్న స్థానంలో కూడా కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా అధికారం ఉండడం వేరు. ఒక ఎమ్మెల్యే స్థాయి ఎక్కడైతే ఉన్నాడో, లేదా ఒక ఎంపీ ఎంపీ ఎక్కడున్నాడో, తర్వాత ఒక మినిస్టరు ఎమ్మెల్యే అయిన తర్వాత మినిస్టర్ ఎక్కడున్నాడో, ఈ ఈ మూడు పొయ్యిల మధ్యన జరుగుతున్న ఆధిపత్య పోరు గురించి నేను వరంగల్ జిల్లాను ఉదాహరణ తీసుకుంటున్నా. దాన్ని మనం jagityala కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. విషయం ఏంటంటే వరంగల్ జిల్లాలో ఒక ఎంపీ, ఒక మినిస్టర్, ఒక ఎమ్మెల్యే, పేర్లు అవసరం లేదు, అందరికి తెలిసిపోతుంది చాలా ఈజీగా. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంపీది కనుక ఫోటో పెద్దగా పెట్టారనుకోండి, నిలబడ్డ ఫోటో పెట్టారనుకోండి, ఎమ్మెల్యే కొంచెం తక్కువ పెడితే నాది ఎందుకు తక్కువ పెట్టినావు, నా కాన్స్టిట్యున్సీ లోపల నా ఫోటోను ఎందుకు తక్కువ పెట్టినావు, వాళ్ళ తక్కువ పెట్టు, నాది పొడు రావాలా ఫ్లెక్సీలో. ఇది డిస్కస్. అందరూ మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే. ఇంకొకటి అలా మినిస్టర్ది ఎక్కువ పెడితే మినిస్టర్ అది ఇవ్వాలన్నా కానీ మనకు సంబంధం లేదు, వాళ్ళు ఇవ్వాలన్నా కానీ మాకు సంబంధం లేదు, ఈ నా నియోజకవర్గం లోపల జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా నా ఫోటో అంటే టాప్ టు బాటమ్ ఫోటో నాది పెట్టాలా, మిగిలిన అన్ని తక్కువ ఉండాలి, అందరికంటే నాది ఒక ఇంచ్ ఎక్కువనే ఉండాలి ఫ్లెక్సీలో.
అనే రకమైన ఆధిపత్య పోరు జరుగుతుంది. కేవలం ఫ్లెక్సీల విషయమే నేను చెప్పేది, ఇంకా మిగతా విషయాల గురించి వేరు. అంటే ఏ రకంగా చూసినా కూడా అధికారంలో ఉన్న తర్వాత తన వర్గాన్ని కాపాడుకోవడానికే కాంగ్రెస్లో ఎక్కువగా శ్రద్ధ చూపెడుతున్నారు. ప్రజా సంక్షేమము, ప్రజల విషయము పక్కన పెట్టేద్దాం. ఇది రాజకీయంగానే మాట్లాడితే, కేవలం పార్టీ టు పార్టీ మాట్లాడితేనే ఇలాంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దానికి jagityala లాంటి సెంటర్లు కూడా భిన్నమేమి కాదు. ఒకే ఒరలో రెండు కత్తులు ఇమడడం లేదు. అటు జీవన్ రెడ్డి గారు, ఇటు సంజయ్ కుమార్ గారు, ఇద్దరు ఒకే పార్టీలో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళదంటే వాళ్ళ ఆధిపత్య పోరు, వీళ్ళంటే వీళ్ళ ఆధిపత్య పోరు. మరి ఇప్పుడు bandisanjay, సారీ bandisanjay అంటున్నాను, సంజయ్ కుమార్ ఇప్పుడు ఏ పార్టీ అని చెప్పి చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బంది. కానీ నేను కాంగ్రెస్ అని కొన్ని సందర్భాల్లో చెప్తున్నాడు, కానీ అధికారి ఎక్కడైనా కోర్టు విషయాలకు వచ్చేసరికి నేను brs అంటున్నాడు. ఇది కాంగ్రెస్ శ్రేణుల్లో కొంత రుచించడం లేదనేది మాత్రం వాస్తవం. ఈ పాయింట్ మీదే కా బీజేపీ జీవన్ రెడ్డి అనుచరులు చాలా ఇబ్బంది పడుతున్నారు, దాని మీదే ఫైట్ చేస్తున్నారు. ఇంకొక విషయం కూడా ఒకటి ఈ మధ్య తాజాగా ఆంధ్రాకి వెళ్ళిన సందర్భంలో కూడా ఒక అంచనా వస్తున్నది ఏంటంటే, భవిష్యత్తులో జరిగే అంటే ఇంకో మూడున్నర నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు కూటములు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ లాగానే తెలంగాణలో కూడా పోటీ చేయడానికి రాజకీయంగా ఎత్తుగడలు వాళ్ళు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రాలో అక్కడ అధికారంలో ఉంది కాబట్టి ఆ బేస్ చేసుకొని తెలంగాణలో కూడా తెలుగుదేశం కొంత జనసేనను పవన్ కళ్యాణ్ భూమును వాడుకొని మనం కూడా బీజేపీ వాళ్ళు కూడా ముగ్గురు కలిసి పోటీ చేయాలని అనుకుంటున్నారు. అనుకునే క్రమం లోపట బీ టీడీపీ శ్రేణులు jagityala కాన్స్టిట్యున్సీని కూడా వాళ్ళు తీసుకుంటారు. jagityala, కరీంనగర్ అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ రెండు సెంటర్లు ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు అడుగుతారేమో, అంటే అట్లాంటి వాతావరణం ఉంది, అలాంటిది కనుక జరుగుతుంది అనేది ఇంకొక అంటే ఆఫ్ the record మాటల్లో కానీ కొంత డీప్గా వెళ్ళే వాళ్ళు మేధావులు, రాజకీయ మేధావులు కనుక చూస్తే ఫస్ట్ నుంచి కూడా jagityala లో టీడీపీ ఫుల్ హవా ఉంది, అందుకని చెప్పి ఇవన్నీ నడుస్తున్నాయని చెప్పి వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఇవి ఇది తీసుకుంటారు. కూటమి ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో బీజేపీ ఒంటరిగా పోటీ చేసే అవకాశాలు చాలా తక్కువ అనేది కూడా ఒక టాక్ వస్తున్నది. ఈ క్రమంలో జగిత్యాలను వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు అనేది ఇంకొక టాక్.
ఏది అయినా కూడా ఈ రాజకీయ ఎత్తుగడలని పక్కన పెట్టేసిన ఆధిపత్య పోరు వల్ల కేవలం రాజకీయ వినోదం దొరుకుతుందే తప్పితే అభివృద్ధి మాత్రం జరగడం లేదని మాత్రం సామాన్య ప్రజానీకం చెబుతోంది. ఇంకొక విషయం కూడా ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, ఇక్కడ అధికారంలో లేని వ్యక్తి కేవలం రాష్ట్రంలోనే అధికారంలో ఉన్నాము, మన చేతిలో ప్రస్తుతం పవర్ లేదు, మంత్రదండం లేదు, కానీ హైదరాబాద్లో ఉన్న మంత్రదండాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ tjeevanreddy గారు రాజకీయం చేస్తుంటే, అంటే ఆది ఆధిపత్య పోరుకు ప్రయత్నిస్తుంటే తను స్వయంగా ఒక ప్రోటోకాల్లో ఉన్న వ్యక్తి కాబట్టి ముఖ్య మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే ప్రోటోకాల్లో ఉన్న సంజయ్ ఇప్పుడు ఏంటంటే కాస్త నెమ్మదిగా నెమ్మదిగా తన వర్గాన్ని క్రోడీకరించుకొని రాజకీయంగా ముందుకు వెళ్తున్నాడు అనేది ఇంకొక వర్షన్. ఇందులో సందెట్లో సడేమియా సడేమియాలాగా ఖచ్చితంగా ముగ్గురు కలిసి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి భవిష్యత్తులో. కూటమి ఆంధ్రప్రదేశ్ లాగా తెలంగాణలో కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ పోటీ చేసే క్రమం లోపట బీజేపీ, టీడీపీ, జనసేనకు సంబంధించిన ఈ కూటమిలో టీడీపీ jagityala ను తీసుకోవడానికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి అని ఒక చర్చ నడుస్తున్నది. ఇది ప్రస్తుతం jagityala కు సంబంధించిన సమాచారం. జై శ్రీరామ్.